మానవుడు జంతువులు నడిచినటువంటి విధంగానే నడుస్తూ నాలుగు కాళ్ళపైన నడిచేటువంటి వ్యక్తి రెండు కాళ్ళపైన నడవడం నేర్చుకున్నాడు. అంత ఆలోచనలు అభివృద్ధి చెందుతూ మరి ఈరోజు మానవుడు మరి గొప్ప స్థాయికి చేరుకున్నాడు. ప్రతి జీవులన్నిటినీ అతను పరిపాలిస్తున్నాడు. అంత మేధోశక్తిని సంపాదించడానికి పూర్తి కారణం అతని యొక్క మెదడు పరిణితి. మరి అతను నేర్చుకున్న సమాచారాన్ని రాబోయే తరాలకు అందించడం వల్ల చాలా సులువుగా మనము ఈరోజు అధునూతన ఫైవ్ జీ టెక్నాలజీతో మరి అతి భోగభాగ్యాలను మరి మనం పరిపూర్ణంగా యూజ్ చేసుకోగలుగుతున్నాం. అంటే అప్పటి మన పూర్వీక మన పూర్వీక పూర్వీకులను గుర్తు చేసుకోవడం ఈ వీడియో ద్వారా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ప్రకృతితో మమేకమై ఉన్నటువంటి మానవుడు ఈరోజు ప్రకృతి వినాశనాన్ని కోరుకుంటున్నాడు. ఏదో ఒక రోజు మానవుడు వినాశనం తప్పక జరుగుతుంది.